ఈయనే నన్ను రక్షించి ఉన్నాడు, నాకు నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. నా శ్రమలలో, నా అవమానములలో ఈయన నాకు తోడుగా ఉండి నన్ను రక్షించి ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ విషయంలో కృంగి ఉన్నావో దేవుని యొద్దకు రా. నీకున్నటువంటి వ్యాధి బాధలను తొలగించే దేవునిగా ఉన్నాడు. నీకు ఆరోగ్యమునిచ్చి సమాధానపరిచే దేవునిగా ఉన్నాడు. ఏ విషయంలో మనము కృంగి ఉన్నామో ఆ విషయమై దేవుని యొద్ద మనము ప్రార్థన చేసిన ఎడల, మనవి చేసిన ఎడల మనలను రక్షించే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైనటువంటి బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అనుకుని వారు మనకు సహాయము చేయరు. కానీ